ప్రొద్దుటూరులో గొప్ప ప్రారంభం, అందరూ ఆహ్వానితులే. కడప జిల్లాలోనే ఎక్కడా లేని విధంగా ప్రొద్దుటూరులో గొప్ప ప్రారంభం. జిఎన్ఆర్ఎస్ వారి మందార్ ఫ్యామిలీ రెస్టారెంట్. ఒకే చోట tiffin centre, restaurant, meeting hall, bar కలిగిన ఏకైక ఫ్యామిలీ రెస్టారెంట్ అండ్ బార్ మన ప్రొద్దుటూరు వినాయక్ నగర్ నందు గౌరవనీయులు ప్రొద్దుటూరు ఎమ్మెల్యే నంద్యాల వరదరాజులరెడ్డి గారి ప్రారంభం. అందరూ ఆహ్వానితులే. అడ్రస్ 6-301, ఆర్ట్స్ కాలేజ్ 4 రోడ్ల సర్కిల్, వినాయక్ నగర్, ప్రొద్దుటూరు.
నంద్యాల కొండారెడ్డి గారు మిడిమిడి జ్ఞానంతో ఒక స్టేట్మెంట్ ఇచ్చినాడు. ముందు రాజకీయాలకు సంబంధం లేదు అని చెప్పుకుంటా వచ్చినాడు. ఈ అధికార పార్టీ వచ్చినాక ఈ 1.5 సంవత్సరం కాలంలో అధికారంతో నాకు సంబంధం ఉంది అని చెలాయిస్తూ ఉన్నాడు. ఎమ్మెల్యే గారు గతంలో ఏమేం చేసినాడు, ఏంటేంటి ఉన్నాయి, ఏ ఏ వ్యాపారాలు చేసినాడు అనేది కూడా తెలుసుకొని మాట్లాడితే బాగానే ఉంటుంది. మేము మాంసము వ్యాపారము, క్రికెట్, జూదాలు ఆడిపియ్యము, దీంట్లో మేము డబ్బులు తీసుకోము అన్నాడు. దాని గురించి చెప్తా ఒక్కసారి. ఈ ప్రొద్దుటూరులో లిక్కర్ వ్యాపారం నీ బావ తోపుదుర్తి శేఖర్ ఆ రోజు ప్రొద్దుటూరులో ఉన్నాడు. ఎవరైనా మీ బావ అవుతాడు, భావన బామర్దో. ఆయన చేయలేదా? మీ అండదండలతో కాదా ఆయన చేసింది? ఆ రోజు సిండికేట్లో ఇతను కూడా ఒక భాగస్థుడే కదా లిక్కర్ వ్యాపారంలో. ఆ రోజు ఆ సిండికేట్లో 10 లక్షలు తీసి సుధాకర్ రెడ్డి దగ్గర పెట్టి వడ్డీలకు తిప్పి అది మళ్ళా మీరు తీసుకునే వాస్తవమా కాదా? అప్పుడు లిక్కర్ వ్యాపారంతో సంబంధం ఉన్నట్టా లేనట్టా? లిక్కర్ వ్యాపారస్తులతో డబ్బులు తీసుకున్నట్టా తీసుకున్నట్టా? అది ఒకటి. జూదం గురించి కూడా మస్తుగా ఉన్నాయి, అవి కూడా చెప్తా. ఇంకోటి మాంసం వ్యాపారం. మీరు చికెన్ వ్యాపారము, మటన్ వ్యాపారము ఈ వ్యాపారాలు చేయరు, అవి ఎవరు చేయరు. మీరు వ్యాపారం చేసేది ఏంటంటే మాంసం వ్యాపారం, మనుషుల మాంసం వ్యాపారం చేస్తారు, మనుషుల మాంసం వ్యాపారం చేస్తారు. చంపి బాపనాయన చంపింది లెక్క కోసం మాంసం వ్యాపారం కాదా హైదరాబాదులో? వాస్తవం కాదా అది? కొండారెడ్డి తండ్రి నడిపెన్న వీళ్ళ తండ్రిని చంపించే దాంట్లో నీకు మీ నాయనకు భాగస్వామ్యం ఉందా లేదా? నిజమా అబద్ధమా? ఇది మాంసం వ్యాపారం కాదా? మనుషుల మాంసం వ్యాపారం. ఈ పిల్లోడు తెలుసా మీకు?
ఈ ప్రొద్దుటూరులో సాలె తొగట అనే కులాలు ఎక్కువగా ఉన్నాయి. అది మా రామేశ్వరం ఏరియాకు, వసంతపేట, ఈశ్వరెడ్డి నగర్ సంబంధించిన ఏరియాలలోనే ఎక్కువ ఉండారు. ఒకప్పుడు మోతుకూరు సుబ్బరావు తొగటవీర క్షత్రియ కులానికి సంబంధించిన వ్యక్తి, బెజవాడ శ్రీను ఇలా పెద్దనాయన బెజవాడ శ్రీనివాసులు అనే వ్యక్తి పద్మశాలి కులానికి సంబంధించిన వ్యక్తి. వీళ్ళిద్దరూ ఎంతో అన్యోన్యంగా ఉన్నారు. అన్నదమ్ముల కంటే ఎక్కువ అన్యోన్యంగా ఉన్నారు. ఒకే తట్టలో తిని ఒకే మంచంలో పండుకొని తిరుగుతూ ఉన్నారు. ఆ ఏరియాలో ప్రాణ స్నేహితుల్లాగా ఉన్నారు. వేరు వేరు కులాలు అయినా ఎక్కడ కుల విపేక్ష లేదు, ఇద్దరు ఒకటేలాగానే ఉన్నారు. వాళ్ళని ఏం చేసినావు కొండారెడ్డి? మీ నాయన ఎమ్మెల్యే గారు ఏం చేసినారు తెలుసా? వాళ్ళిద్దరి మధ్య చిచ్చు పెట్టాడు, కులాల మధ్య చిచ్చు పెట్టాడు, సాలె తోటను విడదీసినాడు. తీసి బెజవాడ శీనును చంపించే క్రమంలో అంత ప్రాణ స్నేహితులుగా ఉండే వాళ్ళను వీళ్ళిద్దరు ఒకటిగా ఉంటే నాకు ఏ రోజుకైనా సమస్య అనేసి వాళ్ళిద్దరి మధ్య చిచ్చు పెట్టి నువ్వు చంపమని చెప్పి సుబ్బరావు అన్న ద్వారా బెజవాడ శ్రీనుని చంపించినావు. నిజం కాదా? ఆ రోజుటి నుంచి ఈ రోజుటి వరకు సాలె తొగట కులాల మధ్య ఈ రోజుటి కూడా పొరపక్ష ఉంది. ఒకరంటే ఒకరికి సరిపోదు. అంతకుముందు ఎప్పుడే కానీ సాలె తొగట అంతా కలిసిమెలిసి ఉన్నారు. ఇప్పుడు ఏ విషయంలో కూడా సాలెలు ఒకరికి సపోర్టు, తొగటోళ్ళు ఒకరికి సపోర్టు. వాళ్ళంటే వీళ్ళకి సరిపోదు, వీళ్ళంటే వాళ్ళకి సరిపోదు. ఎప్పటానికి వచ్చింది ఇది? నీ వల్లనే. నువ్వే ఈ విడగొట్టింది వీళ్ళిద్దరిని కూడా ఈ ప్రొద్దుటూరులో. నిజమా కాదా? ఎట్లయితే రెడ్డిగారులలో పోకనాటి పెడగంటి అని పెట్టినావో అట్లనే సాలె తొగటలలో కూడా పెట్టినావు. వరదరాజు రెడ్డి గారు, కొండారెడ్డి తెలుసుకో అన్నా, మన ప్రియతమ ఎమ్మెల్యే గారు ఈ విధంగా చేసినకి ఇట్లా చెప్తా పోతే దండిగా ఉండాయి. చిన్న శివరామయ్యని చంపిలేదా పద్మశాలి కులానికి సంబంధించిన వ్యక్తిని? అవ్వారు వెంకటయ్యని చంపిలేదా పద్మశాలి కులానికి సంబంధించిన వ్యక్తిని? ఇది మాంసం వ్యాపారం కాదా? మనుషుల మాంసం వ్యాపారం. ఇంతకన్నా దారుణమైనది ఉందా? క్రికెట్ బుకీలు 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 మా పార్టీలో ఉండారంటావు. ఎంతసేపు ఉన్నా ఎవరు మా పార్టీ?
నూరి కౌన్సిలర్ మా పార్టీలో 2019 నుంచి 2024 వరకు కౌన్సిలర్గా ఉన్నాడు, మా పార్టీలో ఉన్నాడు. కంకర్ గౌస్ మా పార్టీలో ఉన్నాడు, మున్వర్ మా పార్టీలో ఉన్నాడు. వాస్తవం. వీళ్ళు మా కోసం చాలా కష్టపడినారు గెలిచాలని. మేము 2024 ఎలక్షన్లలో మేము గెలిచాలని బాగా కష్టపడిన వ్యక్తులు వీళ్ళు కూడా. అయితే మా దురదృష్టం వల్ల మేము ఓడిపోయినాం. ఎవరు వీళ్ళు బుకీలే ఓడిపోయినాం. ఓడిపోయిన తర్వాత మీరు గెలిచినారు. ఈ 2024 ఎలక్షన్లో మీరు గెలిచినారు. గెలిచిన తర్వాత ఈ బుకీలు మా పార్టీ నుంచి మమ్మల్ని మా నుంచి మీలోకి వచ్చినారు. అప్పటికి ఎలక్షన్స్ అయిపోయినాయి, మీరు గెలిచినారు. వీళ్ళను మీరు ఎందుకు చేర్పించుకున్నారు? ఇదే క్రికెట్ బుకీలను ఏ లాభాపేక్షతో చేర్పించుకున్నారు ఈ క్రికెట్ బుకీలను? మీకేమన్నా అవసరం ఉందా వీళ్ళతో? మీరు ఎమ్మెల్యే అయినారు కదా, అధికార పార్టీలో ఉన్నారు కదా, వీళ్ళతో ఏం అవసరం పడింది? నూరి వాళ్ళు కంకర్ గౌస్ కానీ మునోరన్న కానీ వీళ్ళందరూ మీ పార్టీలో ఉండారు, మీరు ఎందుకు చేర్పించుకున్నారు వీళ్ళను? దీనికి జవాబు చెప్పాలా కొండారెడ్డి? ఏమన్నా మమ్మల్ని చైర్మన్గా, మా చైర్మన్ మమ్మల్ని దించేయడానికి ఏమన్నా ప్రయత్నం చేసినారా వాళ్ళని చేర్పించుకొని? లేదు. నేను వైస్ చైర్మన్గా నన్ను ఏమన్నా దించేయడానికి ప్రయత్నం చేసినారా? అది లేదు. మా కాజాన్నను ఏమన్నా వైస్ చైర్మన్గా దించేయడానికి ప్రయత్నం చేసినారా? అది లేదు. మళ్ళీ ఎందుకు చేర్పించుకున్నట్టు? ఏ లాభాపేక్ష లేనప్పుడు ఇటువంటి క్రికెట్ బుకీలను మీరు ఎందుకు చేర్పించుకున్నారు? అదొకటి. నిన్ననే కంకర్ గౌస్ గురించి టూ టౌన్ సిఐకి ఫోన్ చేసినావా లేదా? నిన్న ఇదే క్రికెట్ బుకీ ఇంటి దగ్గరికి, కంకర్ గౌస్ ఇంటి దగ్గరికి టూ టౌన్ ఎస్ఐ నలుగురు కానిస్టేబుల్ పోయినారు స్టేషన్ కాడికి రమ్మని. పోతే భయపడి కంకర్ గౌసు నీ దగ్గరికి వచ్చినాడు. నీ దగ్గరకు వచ్చి నువ్వు ఫోన్ చేసినావా లేదా కంకర్ గౌస్ కోసం? ఒక బుక్కీ కోసం ఎందుకు చేసినావు సిఐ గారికి? నిజమా అబద్ధమా? రా, ప్రమాణం చేస్తాం. ఎక్కడా? మీ దేవుని దగ్గరే, రాధాస్వామి దగ్గర చేద్దాం. ఏది చూసినా మాకు సంబంధాలు లే అంటావు. ఎందుకు లేవు? ప్రతి దాంతో సంబంధాలు ఉన్నాయి. మీరేం చెప్తున్నారు ఎలక్షన్స్కు ముందు? ఈ ప్రొద్దుటూరులో అసాంఘిక కార్యక్రమాలు, క్రికెట్ కానీ జూదం కానీ ఇంకోటి ఇంకోటి ఏది లేకుండా మేము నిర్మూలిస్తామని మీరు చెప్పి ఈరోజు ఏం చేస్తున్నారు? ఇదే క్రికెట్ బుకీల కోసం మీరు సిఐలకు ఫోన్ చేస్తున్నారా లేదా?
ఇంకొకటి, మొన్నగాక ఏదో క్రికెట్ బుక్కీలు దొరికినారు, అంతా మా వాళ్ళే, హరి అనేవాడు బంగారెడ్డి డ్రైవరు అంటాడు. వాస్తవంగా చెప్తాండా, నాకు 30 ఏళ్ళ నుంచి బండి ఉంది. కమాండర్ జీప్ ఉన్నది ఫస్ట్ నాకు. కమాండర్ జీపు నుంచి ఈరోజు బండి వరకు ఏ రోజు నాకు డ్రైవర్ లేడు. నా డ్రైవరు పలానోడు ఇంతవరకు నేను ఓన్ డ్రైవింగ్, ఎక్కడే కానీ నాకు సొంత డ్రైవర్ లేడు. ఇది వాస్తవం. ఈ హరి అనేవాడు మావాడే, ఎవరు మా ఫాలోయరే, మా అభిమానే, నేనేం కాదనిలే. అయితే మా డ్రైవర్ కాదు, ఒప్పుకుంటా. అట్లనే వీడు బుక్కీ కాదు, నువ్వు కూడా చెప్పినావు వీడు బుక్కీ కాదు అని. ఎస్, దానికి నేను కూడా నిన్ను సమర్థిస్తాడా. కొన్నాడన్నా బుక్కీ కాదు, వీని వెనకాల నేనుండా అని చెప్పినావు, అది కూడా మళ్ళా చెప్తానా. మీదే ఎస్పీ గారు మీ వాళ్ళే, డిఎస్పీ మీ వాళ్ళే, సిఐలు మీ వాళ్ళే, ఎస్ఐలు మీ వాళ్ళే, కానిస్టేబుల్ మీ వాళ్ళే. నిరూపించు, నిరూపించు, మాట్లాడు. అతను కుబేర సినిమాలో లాగా ఈ ప్రొద్దుటూరులో నాకు తెలిసి ఒక 1000 అకౌంట్లు చేపించినారు ఇట్లా ఎవరెవరో బ్రోకర్లాగా తయారై. వాళ్ళల్లో మావాడు ఒకడు ఒక 20,000, 25,000, 30,000 ఒక కరెంట్ అకౌంట్ చేపిస్తే నీకు 30,000 ఇస్తా అంటే వీడు కూడా కరెంట్ అకౌంట్ చేపించుకొని వాళ్ళ బుక్ ఇచ్చినాడు, 30,000 లెక్కిచ్చినాడంట మా వానికి. అంతవరకే మా వానికి సంబంధం. దాంట్లో కుబేర సినిమాలో ఎట్లయితే అకౌంట్లలో ట్రాన్స్ఫర్లు చేసినారో కోట్లు కోట్లు, ఆ విధంగా వీని అకౌంట్లో నుంచి 15 లక్షలు చేసినారు. ఎవరు? మేము కూడా తెలుసమనేది అదే. హై స్థాయిలో, పెద్ద స్థాయిలో ఢిల్లీ కానీ బాంబే కానీ ఇక్కడల్లా ఈ అకౌంట్లు ట్రాన్స్ఫర్లు జరిగాయి, ఈ అమౌంట్లు. ఇది తేల్చమనే మేము అడిగింది. మా ఎక్స్ఎమ్మెల్యే గారు కూడా ప్రెస్ మీట్ పెట్టింది. కోట్ల రూపాయలు ఎస్పీ గారు చెప్పింది అదే, 300-400 కోట్ల రూపాయల టర్నోవర్లు జరిగినాయి ఈ అకౌంట్ల ద్వారా అంటున్నారు. ఎస్, మా వాని దాంతో కూడా 15 లక్షలు జరిగింది. అది ఎక్కడి నుంచి జరిగింది, ఏం జరిగింది వాళ్ళు తెలియాల. వీనికి కానీ నాకు కానీ ఎవరికి తెలిసిండదు. ఎందుకు? వీని దగ్గర అకౌంట్ బుక్ లేదు, ఏముండదు, అంతా వాళ్ళకి ఇచ్చింటారు. వాడు 30 మావాడైనా ఏమనుకుంటాడు, ఎవడైనా నాదేం పోతుంది, కరెంట్ అకౌంట్ చేయమన్నారు చేస్తానా, 30,000 లెక్క వచ్చింది, నాదంతా లెక్క ఉంటే కదా నాది పోయేదానికి వచ్చేదానికి అనే ఆలోచనతో చేసింటారు వీళ్ళు. అట్లా వేల బుక్కులు ప్రొద్దుటూరులో ఉన్నాయి. మా వాడిని ఒక్కనే కేసులో పెట్టించినారు. ఎందుకు పెట్టించినారు? మంచిదే, పెట్టించుకో. పెట్టించినప్పుడు నన్ను కూడా నేను ఉండా అని చెప్తాను. అవే ఈ ఆత్మసాక్షి చెప్పుకున్నాడు, నేను ఉండానా? ఉంటే నన్ను పోలీసు వాళ్ళు ఊరికే వదిలేస్తారా? తన్నుకుంటా తీసుకోపోయి పెడతారు. ఇంకా బంగారెడ్డి దొరికినాడు అని అంటే తన్నుకుంటా కాదు, సొక్కా ప్యాంటు ఇప్పి తీసుకురా అని చెప్పింది నువ్వు. ఈ సాక్షికి చెప్పు, ఈ ఆత్మసాక్షికి చెప్పు నువ్వు.